తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ముఖ్యమంత్రి గారికి మారుగా వెళ్ళి రావడం జరిగింది. మరి అక్కడికి వెళితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మీడియా సోదరులు ప్రస్తావన చేశారు. ఒకవైపు నేతి కుంభకోణం, కల్తీ నెయ్యి కుంభకోణం, మరొక వైపు పరకామణిలో దోపిడీ. ఇవి అతి పెద్ద కలియుగ ఆరాధ్య దైవం. ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు నిత్యం కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ క్షేత్రంలోనే ఇటువంటి దుర్వ్యసనాలను ప్రోత్సహించారు. దురదృష్టకరమైన పద్ధతులకి ఆనాడు వాళ్ళు పనిచేశారు, దోపిడీ చేశారు. మరి ఇవాళ ఇవి నేను చెప్పింది కాదు, మేము చేసే ఆరోపణలు కాదు, ప్రభుత్వంగా ఇవాళ వచ్చిన నివేదికలు. మేమేదో ఒక రాజకీయ పార్టీగా మేము చెప్పట్లేదు. ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమలలో జరిగినటువంటి పరకామిణి దోపిడీ, కల్తీ నెయ్యి దోపిడీ, వీటిని గురించి ప్రస్తావన చేయాల్సిన అవసరం నాకుంది. మేమేదో తప్పుడు ఆరోపణలు చేశామన్నారు. ఇవాళ సుప్రీంకోర్టు వేసింది కమిటీ, మేము కాదు వేసింది. మేము వేసాం, మా నివేదికలు వచ్చాయి. మీరు పక్షపాతంతో ఈ కమిటీల్లో మమ్మల్ని తప్పుపడుతున్నారన్నారు. నివేదికలు సుప్రీంకోర్టుకి వెళ్ళాయి. సుప్రీంకోర్టు, సుప్రీం న్యాయస్థానం, ఈ దేశంలో అతిపెద్ద న్యాయస్థానం, అతిపెద్ద సంస్థ అయినటువంటి సిబిఐకి అప్పగించి సిబిఐ నుంచి నివేదిక కోరితే పరకామణిలో జరిగిన దోపిడీ గురించి వెల్లడైంది. అందులో ఆ దోపిడీకి కారకులైనటువంటి ఆనాటి టిటిడి పాలక వర్గాల యొక్క ప్రముఖులందరూ ముద్దాయిలేని తేల్చింది. కల్తీ నెయ్యి విషయంలో నాటి పాలక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ దీనిలో భాగస్వాములని తేల్చింది. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీద లేదా మా ప్రభుత్వం మీద బురద చల్లి తప్పించుకుందామని చూస్తున్నారా?
ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ, హిందూ సనాతన ధర్మాల్ని నమ్మిన వాళ్ళు, వైదిక ఆచారాల్ని పాటించేవాళ్ళు, ఇంత పెద్ద తప్పు కలియుగ వైకుంఠంలో జరిగింది అని తెలిసి బాధపడుతూ ఆవేదనతో ఇటువంటి పాలక వర్గాలనే మనం చూసింది, ఇటువంటి వారిన గౌరవించింది అని చెప్పి ఇవాళ బాధపడుతూ ఉంటే, ఇప్పటికి కూడా మీలో కనీసం మేము తప్పు చేశామనేటువంటి ఆలోచన రాకుండా ఇంకా రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే శోచనీయం, బాధాకరం. ఇకనైనా సిగ్గుతో తలదించుకోండి, రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పండి, న్యాయస్థానాల ముందు లొంగిపోండి, న్యాయస్థానాలు ఇచ్చేటువంటి శిక్షకు మీరు తల వంచండి అని చెప్పి నేను నాటి పాలకులకు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థాన పాలకవర్గ నాయకులకు, పాలకవర్గ అధ్యక్షులకు, అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.